కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన తబ్జుమ్, పెద్దదేవర తబ్జుమ్ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. తను పుట్టినిల్లు వజ్రకరూరు అని, వాళ్ళ చిన్నాన్న చనిపోతే భర్త పిల్లలందరూ కలిసి ఆ వజ్రకరూరుకి వెళ్ళారు. అక్కడి నుంచి అట్లే హైదరాబాద్ కూడా వెళ్ళారు. ఒక ఐదు రోజుల పాటు సోమవారం వెళ్ళి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు వచ్చారు. వస్తే తను ఇంటి వెనక వైపు నుంచి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు డోర్ పగలగొట్టుకొని వచ్చి ఆ ఇంట్లో ఉండే బీరువాలన్నీ పగలగొట్టి దొంగతనం చేసినట్లుగా ఆమె భావించి చూసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే మా కనేకల్ పోలీస్ సిబ్బంది అంతా కూడా క్రైమ్ సీన్ని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. మేము అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ అందరినీ పిలిపించి ఆధారాలన్నీ కూడా, సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించడం జరిగింది. పన్నెండు గంటల సమయంలో కనేకల్ క్రాస్ బళ్ళారి రోడ్డు నందు రజాక్ అనే వ్యక్తిని మేము అరెస్ట్ చేసి అతని వద్ద నుండి పది తులాలు బంగారు మరియు ఒక కేజీ వెండి ఈ నగలన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. విచారణ అతి తక్కువ సమయంలోనే కేసు నమోదు చేసిన మనం నలభై ఎనిమిది గంటల్లోనే ఈ కేసును ఛేదించడం జరిగింది. ఈ కేసులో ఛేదించడంలో భాగంగా ఇన్ఛార్జ్ ఎస్ఐ బొమ్మనాల్ ఎస్ఐ నబీ రసూల్ గారు మరియు మన పిఎస్ఐ ప్రొబేషన్ ఎస్ఐ నారాయణ రెడ్డి గారు మరియు మన కనేకల్ సిబ్బంది అందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు. ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో, ప్రత్యేకమైన పరిస్థితుల్లో మీరు బయట పోవాల్సి వస్తే పోలీసులకు ముందుగా మీరు మాకు సమాచారం ఇస్తే మీ ఇంటి దగ్గర మేము ప్రత్యేకమైన బీట్ ఏర్పాటు చేయగలం. అది మేము సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా మేము ఆ ఇంటికి మాత్రం మేము ప్రత్యేకంగా నిఘా కెమెరా పెట్టి మేము, లేదా మా ప్రత్యేకంగా మా కానిస్టేబుల్ మఫ్టీలో పెట్టి ఆ ఇంటికి మేము నిఘా ఏర్పాటు చేయగలం. కానీ